హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి మటన్ దోసకాయ అండి. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు ఒక్క మటన్తోనే కాకుండా సపరేట్గా ఇట్లా మనం దోసకాయ కానీ లేదంటే ఆలు కానీ అట్లా యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది ఎప్పుడైనా కానీ. చూడండి, నేను ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఒక గ్లాసు వాటర్ పోసి, దానిలో వచ్చిన వాటర్ కాకుండా ఒక గ్లాసు వాటర్ పోసి నేను ఉడికించి పెట్టానండి. ఎందుకంటే మటన్ ఎక్కువసేపు పట్టింది ఉడికేదానికి. కుక్కర్లో పెట్టొద్దు, కుక్కర్లో పెడితే టేస్ట్ ఉండదు. నేను గిన్నెలోనే పెట్టేసి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టాను. చూద్దామండి. మటన్ అని చెప్పాను కదా, ఒక హాఫ్ కిలో. చూడండి, ఒక దోసకాయ చాలు, హాఫ్ కిలోనే కాబట్టి ఒక దోసకాయ. ఇది వచ్చేసి కర్రీలోకి మసాలా అండి. ఎండు కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, చిన్నులపాయలు, అల్లము, ఒక ఆనియను మొత్తం వేసి నేను మెత్తగా ఇట్లా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. మెయిన్ మసాలా ఇదేనండి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టాను. టమాటాలు రెండు తీసుకున్నాను. కారము మనకు సరిపోయినంత వేసుకోవాలండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవటం కారం. సాల్ట్ రుచికి తగినంత, పసుపు ఒక half spoon, mutton masala powder ఇది ఒక స్పూను. ఇది కొత్తిమీర నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నానండి. దాంట్లో మన కర్రీకి సరిపోయినంత ఆయిల్, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది, మనం మసాలా అదంతా ఫ్రై చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయితే మనం ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాం. ఈ ఆయిల్ హీట్ అయ్యేసరికి మనం ఈ దోసకాయ కట్ చేసుకున్నామండి. కొంచెం పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసులుగా కాదు. చూపిస్తాను. పైన తొక్కంతా తీసేసి చేదు చూసుకోవాలి ముందు. దోసకాయ చేదు ఉండిద్ది. తొక్కు తొక్కంతా తీసుకున్నాక నీట్గా వాష్ చేసి తీసాం కదా. ఇప్పుడు కడిగేసి నీట్గా కట్ చేసుకున్నాం. చేదు చేదు ఉండిద్దా లేదనేది చూసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాము. ఇవి ఫ్రై అవ్వాలి బాగా. ఆ ఫ్రై అయ్యేసరికి మనం దోసకాయ కడిగి పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్నాం. లోపల విత్తనాలన్నీ తీసేసాను. తీసి కొంచెం పెద్ద సైజు చూడండి, మరి చిన్నవి అయితే కట్ చేయొద్దు. కిలో తీసుకున్నా కానీ ఒక దోసకాయ చాలండి, ఎక్కువ దోసకాయ వద్దు.
మొత్తం కట్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లో వేసేసుకొని చూద్దాం, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, టమాటాలు వేసుకున్నాం. ఈ టమాటాల్లోనే పసుపు, సాల్ట్ కూడా వేసేసుకున్నాము. టమాటాలు మగ్గిపోతాయి. చూడండి, మనం ఎటో మటన్ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకున్నాము. ఒక స్పూన్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇట్లా వేసి మొత్తం టమాటాలు మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేయాలి. టమాటాలు మగ్గుతూ ఉంది కదండి, మనం మిక్సీకి పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఈ మసాలా ఫ్రై అయ్యేసరికి టమాటాలు కూడా మనకు మగ్గిపోతాయి మెత్తగా. ఇప్పుడు దీనిలోనే dosakaya కూడా వేసుకుంటే మనకు మటన్ ఎటో ఉడుకుంది కాబట్టి చూడండి, దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న dosakaya వేసేసుకొని బాగా ఆయిల్లోనే ఉడికేటట్టు చూసుకోవాలి. dosakaya తొందరగా ఉడికిపోతుంది, టైం పట్టదు. చూడండి, కారం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం, ఎందుకంటే dosakaya కొంచెం పులుపు ఉండిద్దండి, అందువల్ల కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే మనకు ఆ పులుపు అనేది ఎక్కువ అనిపించదు. ఆయిల్ అంతా పైకి వచ్చి dosakaya మగ్గే వరకు మనం ప్లేట్ పెట్టేసుకున్నాం. సరిపోద్ది కారం, అది అంతే, మనకు మగ్గిపోవాలి. కొంచెం మంట తగ్గించేసి హైలో పెట్టొద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు ఈ dosakaya మగ్గే వరకు ఉంచుకున్నాము. ప్లేట్ పెట్టేసుకున్నాం. ఒకసారి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చినట్టుగా కొంచెం మసాలా కూడా ఫ్రై అయిపోయింది, dosakaya కూడా చాలా వాటికి మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న మటన్ వేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాం. చూడండి, ఉడకబెట్టాను కదా మటన్, కొంచెం వాటర్ ఉండి ఆ వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి తిప్పుకుందాం. మటన్ వేసాం కదా, చూడండి, ఈ మటన్ వేసి తిప్పిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకున్నాం, ఎందుకంటే మనకు dosakaya ఇంకేమన్నా మటన్ ఉడకాలనుకుంటే ఆ వాటర్ పోస్తే ఉడికిపోయిద్ది. dosakaya కూడా ఉడకాలి ఇంకొంచెం. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం.
వీటిని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు పావు గంట సేపు ఉడకనిస్తే dosakaya ఉడికిద్ది, కూర చిక్కబడిపోద్ది, మనకి గుజ్జు గుజ్జుగా వచ్చింది అనమాట. మటన్ పీసు ఉడికిపోయింది మెత్తగా. ప్లేట్ పెట్టేసేస్తా. చూడండి ఉడుకుతూ ఉంది కదా, ఇంకా కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడు వచ్చేసి కొంచెం మటన్ మసాలా ఉంది కదా, అది వేసుకున్నాం. మటన్ మసాలా అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కొత్తిమీర మనం ఫైనల్గా వేసేసుకున్నాం అంతే. సిమ్లోనే పెట్టి మనం ప్లేట్ పెట్టేసుకున్నాం. ఇంకా కొంచెం దగ్గరకు రావాలి. చూద్దామండి ఒకసారి కర్రీ. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టేను. మనకి ఇట్లా ఉంటే చాలండి. చూడండి రైస్లోకి చపాతీలోకి చాలా చాలా టేస్ట్ ఉండిద్ది, బగారా రైస్లోకి. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాం. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. అయిపోయింది. కొత్తిమీర ఎక్కువ కూడా వేసేసుకొని ఒక నిమిషం ప్లేట్ పెట్టేసేద్దాం. అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఓ బౌల్లోకి తీసేసుకున్నాము. బౌల్లోకి తీసుకున్నామండి. చూడండి మొత్తం ఈ బౌల్లోకి తీసేసుకొని మనం టేస్ట్ ఎలా వచ్చిందనేది చెప్తాను. అయిపోయింది. చూడండి వేడి వేడి మటన్ dosakaya కర్రీ రెడీ అయిపోయింది. రైస్ పెట్టుకున్నాను, కర్రీ వేసుకున్నాం, dosakaya వేసుకున్నాం. dosakaya పీసు టేస్ట్ చూసి ఎలా ఉందో వచ్చిందో చెప్తా. మటన్ పీసు చూడండి ఎట్లా ఉడికిపోయిందో, మెత్తగా కాలుతా ఉంది చూడండి.
బా చాలా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగా వచ్చిందండి. Dosakaya వేసేసరికి ఏమో ఆ ఫ్లేవర్ తెలుస్తా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మెత్తగా అయిపోయింది మటన్. మటన్ dosakaya మాత్రం సూపర్గా వచ్చింది. మీకు నచ్చే పని అయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.